హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Swathi Barishetti agriculture YouTube channel. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడైతే మానస వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Swathi Barishetti agriculture YouTube channel. ఈ రోజు అయితే నేను మానస వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేయాలనుకుంటున్నా. ఇల్లు పని అయితే స్టార్ట్ చేసిర్రు. ఇది చూడండి, ఇంటి ముందర ఉష్క పోసిర్రు. కూలోళ్ళను పెట్టకుండా వాళ్ళే మొత్తం పట్టుకుంటుర్రు. మానస, మానస వాళ్ళ అమ్మ. మానస ఏం చేస్తుర్రు? తల్ప ఎంతనే ఈ డోరు? బాగుందిగా,
నాలుగు వేలు
నాలుగు వేలా? వావ్ బాగుంది. ఎందుకు మరి బయట పెడతారు? ఎందుకు తడుస్తాయనా?
తడుస్తాయని
లోపటి వేసి చూద్దాం పాండి. నిలువైతే పట్టదు, అడ్డం తిప్పుకొని రారి. ఐషమ్మ డోర్ అంటే పట్టుపో బయటికి. చూడు అన్నయ్య ఎట్లా పడుతుండో.
మనం కింద పడేసి ఈడ పెడతాం ఈడై మంచిగా వస్తుంది.
పండుగాడేటి పోయిండు?
పండుగాడు ఊర్ల పంటి అది
ఆడు దొర అంటే వాడు. గోరెంటాకు ఎప్పుడు పెట్టుకున్నావు మానస? కనీసం నాకన్నా చెప్పలేగా, నేనన్నా పెట్టుకుందును.
చేతులు చెడ్డాయి అక్క.
ఆహా ఫ్రెండ్స్ చూడండి, ఉష్క అయితే పడుతుర్రు. మానస నిమ్మకాయలకు రావట్లేదు ఇల్లు పని స్టార్ట్ చేసిన కానించి. ఇక తల్లి పిల్లలు ఉష్క అయితే పట్టుకుంటుర్రు. ఇట్లా ఏమంటారు, ఇద్దరిని కూలోళ్ళని పెట్టుకొని షేకులోళ్ళని ఇల్లు పని అయితే చేయించుకుంటారు. ఇవైతే ఎర్రిటుకలు, ఇవన్నీ సిమెంట్ బస్తాలు, వాన వస్తే తడుస్తాయని మొత్తం ఇట్లా కప్పేసింది. ఇదైతే మెయిన్ డోర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. లోపటికి పోదాం పాండి, లోపటికి పోదాం పాండి. ఈ రూమ్ అయితే అస్తర్కార్ అయితే చేసిర్రు. పోదాం పారి. కరెంట్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది, అస్తర్కార్ ఉంది. ఇదైతే అటాచ్ బాత్రూమ్. ఇది హాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఐషమ్మ ఇంట్లో నీళ్ళు ఉన్నాయి, రా కాన్నే ఉండు. అటాచ్ చీ చీ కాదు, హాల్. హాల్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. అస్తర్ కారు. ఇప్పుడు పూజ గది చూద్దాం పాండి. ఇది వచ్చేసి పూజ గది. మా సైడ్ అయితే కిచెను, పూజ గది ఒక్క సైడే ఉంటుంది. అంటే ఇది కిచెను. ఓపెన్ కిచెన్ పెడతారో మరి ఎట్లా పెడతారో తెలియదు. ఇదైతే కిచెన్ రూమ్, సబ్జాలు సామాన్ పెట్టుకోవడానికి. ఓపెన్ కానట్టుంది, ఓపెన్ అయితే మధ్యలో ఈ గోడ ఉండదు, ఓపెన్ కిచెన్ కాదు. ఇది వచ్చేసి బయటికి గనువ.
ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. ఇది కూడా మొత్తం అయిపోయింది. అస్సర్ కారు, సబ్జాలు. మాన్సా ఒక్కసారి ఇట్రా, ఏమేమి పెట్టిస్తావో చెప్పుదువు. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. మాన్సా మరి బట్టలకి సెల్ఫులు పెట్టిస్తారా? ఇప్పుడు ఫర్నిచర్ వస్తుంది కదా చెక్కతోటి, సెల్ఫులేనా?
ఏం లేదు, సెల్ఫ్లే.
ఎంత ఖర్చు వచ్చిందిరా ఇప్పటి వరకు?
రెండు లక్షలు దాటింది.
రెండు లక్షలా?
అంటే ఉట్టి అస్తకారు వరకే.
అస్తర్ కారు వరకు రెండు లక్షలు అయిందా? ఆహా. మరి డోరుకు ఎంత? మెయిన్ డోర్ చేయించిరా?
చేయించిన అని ఇక గుత్త
గుత్తనా? ఎంత తీసుకురు దానికి?
లక్షన్నర ఏమో.
డోర్కి ఒక్కదానికేనా?
డోర్ కాదు, మొత్తం దర్వాజాలు తలుపులు.
అన్ని అన్ని డోర్లకి. ఆహా. మొత్తం ఎన్ని డోర్లు రా?
బయట.
ఇది వచ్చేసి బయట వాళ్ళకైతే బర్రెలు కూడా ఉన్నవి. బర్రెకి ఒక కొట్టం కూడా ఉండే, గుడిసె ముద్దు చేసిర్రు. నేను వీడియో తీద్దాం తీద్దాం అనుకున్నా, మన గాలి దుమారానికి కొట్టుకోపోయింది. ఇంగో ఇదైతే గడ్డాము. గడ్డాము కూడా మా అత్తమ్మ వేసింది. మగరాయుడండి స్టాలిన్, ఎట్లనో అట్లా అన్ని పనులు చేస్తుంది. నాకైతే ఇన్స్పిరేషన్ మా అత్తమ్మే. ఎవరి మీద ఆధారపడకుండా తన పని బాగా చేస్తుంది. నాకు కూడా అదే విధంగా చేయాలని ఆశ. నేను కూడా అట్నే కంటిన్యూ అయితేనే ఉన్నా. పొప్పడి పండ్ల చెట్టు, ఇది జామ చెట్టు. ఐషమ్మ బాయ్ చెప్తాలే.
బాయ్.
మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye.
Okay friends, bye.